అందరికీ నమస్కారం. ప్రజా సమస్యల ప్రజావేదిక ఈరోజు మన కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజావేదికలో ప్రజా సమస్యలు త్వరగా పరిష్కరించండి అనే ఒక నినాదంతో ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమం చేస్తారు. కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అంతే, సిటీ ప్లానింగ్ మొత్తం అందరూ కూడా అటెండ్ అయ్యి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ పూడికి తీత కాలం కొన్ని కాలువలు కూడా కొన్ని డెమాలిషన్ అయ్యి పాత ఓల్డ్ ఆ కాలువ కూడా పనికి రాకుండా వాటిని ఆ స్థానంలో కొత్త కాలువలు నిర్మించి ప్రజలకు వసతి కల్పించండి అని కూడా ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని రోడ్లు ఆగిపోయినట్టు కూడా తొందరగా రోడ్లను కూడా వేసి గుంతలను కూడా పూడ్చే దానికి అందరూ కూడా తోడ్పడాలని అధికారులు చెప్పడం, కమిషన్ వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని వెంటనే కాలువలను కూడా ఎస్టిమేషన్ వేసి వెంటనే కాలువల పనులు కూడా చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయండి అంటున్నారు. కొన్ని దగ్గరలో అలాగే ఒక స్లాపులు వేసేసారు కాలువ మీద. అంటే స్లాపులు వేసిన కాడ ఎక్కడైనా మాన్యువల్ పెట్టుకోవాలా, అది ఏమంది టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పాలా, కట్టేసిన తర్వాత అవన్నీ పగలగొట్టాలా, కాలువలు శుభ్రం చేయాలంటే అత అట్లా ప్రజలు బాధపడతారు. అలా మనకు కూడా ఎక్కువ వర్క్ అయిపోతుంది. ఇదేంది టౌన్ ప్లానింగ్ కూడా ఎప్పుడు కూడా నిరంతరం నిరంతరం పర్యవేక్షించాలా. ఎక్కడ ఇల్లులు కడుతున్నా, ఎక్కడ బిల్డింగ్లు కడుతున్నా, ఎక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా అన్నిటినీ కూడా పర్యవేక్షించి ఎక్కడ డ్రైన్లు ఉన్నాయో ఈ రకంగా చేసుకోండి అని చెప్తే అసలు ప్రజలకి ఇబ్బంది లేకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా పని తక్కువైపోతుందని మేము కూడా అదే పనిగా చెప్పాము. వాటికి కూడా కమిషనర్ గారు స్పందించి వెంటనే వీటన్నిటికి కూడా టౌన్ ప్లానింగ్ సమేతంగా అయ్యి సిటీని బాగు చేయాలా, నగరాన్ని అంకిత భావంతో పునరుద్ధరించి మన స్మార్ట్ సిటీగా తయారు చేయాలా అనే ఒక మంత్రి గారు నారాయణ ఆశయాలకి అందరూ కూడా పనిచేస్తున్నారు కమిషనర్ గారు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తూ సెలవు తీసుకుంటాం.